Welcome to the new series in a new country. ఇంతకీ ఒక్కదాన్నే ఎక్కడికి వెళ్తున్నానో గెస్ చేయండి. కొత్త కంట్రీలో 4 days trip అనమాట. అండ్ ఈ సిరీస్లో this is the first episode. Guess చేశారా నేను ఎక్కడికి వెళ్తున్నానని అనుకుంటున్నారు? నేను చెప్పేస్తున్నాను, it's Denmark. నేను డెన్మార్క్కి బై రోడ్ వెళ్ళాను, ఫ్లైట్ బుక్ చేయలేదు. చాలా లాంగ్ జర్నీ ఇది నాకు. ఫస్ట్ అయితే నేను ట్రైన్లో హ్యాంబర్గ్ వచ్చాను. అక్కడి నుండి బస్ బుక్ చేశాను టు కోపెన్హాగన్. ఒక 5.5 hours bus journey. డెన్మార్క్కి వెళ్ళాలంటే బస్ ఒక చోట సీని క్రాస్ చేయడానికి బస్ని ఫెర్రీలోకి తీసుకువెళ్తారు. అక్కడ ఒక 50 minutes to 1 hour పాటు ఫెర్రీ రైడ్ ఉంటుంది. బస్లో ఉండకుండా ఫెర్రీ పైకి వెళ్ళి రిలాక్స్ అవ్వచ్చు. లిఫ్ట్ కూడా ఉంటుంది, కానీ నేను స్టెప్స్ ఎక్కి వెళ్ళాను. దాదాపు 4 ఫ్లోర్స్ ఎక్కాను అండ్ చాలా అలుపు వచ్చేసింది. కానీ పైకొచ్చి వ్యూ చూడగానే వావ్, OMG, చాలా బాగుంది కదా. ఫెర్రీ చాలా పెద్దగా ఉంటుంది. బస్సులు, కార్లు ఇలాగా ఎన్ని వెహికల్స్ పట్టాయో కింద. నేను కేవలం ఈ ఫెర్రీ రైడ్ కోసమే బస్ బుక్ చేసుకున్నాను. ట్రైన్లో వెళ్తే ఈ ఛాన్స్ ఉండదు. బ్యూటిఫుల్గా ఉంది కదా. చాలాసేపు అలాగే చూస్తూ ఉండిపోయాను. సీ క్రాస్ చేశాక అనౌన్స్మెంట్ వస్తుంది. అప్పుడు అందరం మళ్ళీ బస్సెస్కి రిటర్న్ అయిపోవాలి. ఇంకా ఒక 3 hours bus journey తర్వాత రీచ్డ్ కోపెన్హాగన్. నేను Germany నుండి ఫ్లిక్స్ బస్లో వచ్చాను. ఎగ్జాక్ట్గా సెంట్రల్ స్టేషన్ దగ్గర డ్రాప్ చేశారు. ఆఫ్టర్నూన్ 2 అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి.
My small room tour in Copenhagen. చాలా చాలా చిన్న రూమ్. నేను 3 నైట్స్ ఇక్కడ ఉండబోతున్నాను. జస్ట్ బెడ్ ఉంది, పర్వాలేదు, మరీ పెద్దది కాదు, అట్ the same time మరీ చిన్నది కాదు. అండ్ స్మాల్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ కూడా అస్సలు పెద్దది కాదు, చాలా చిన్నది. రైల్వే కంపార్ట్మెంట్లో ఉన్న బాత్రూమే ఇంకా పెద్దది అనుకుంటా దీనికన్నా. But yeah, shared bathrooms and hostels కంటే కూడా ఇది కొంచెం బెటర్ అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను ఈ రూమ్. కానీ ఎందుకు ఈ రూమ్ చూస్ చేసుకున్నాను అంటే కోపెన్హాగన్ చాలా కాస్ట్లీ అండ్ నిజంగా నాకు చాలా కాస్ట్ పడుతుంది వేరే హోటల్ చూస్తే. ఇది కూడా పెద్ద నాకు సేవింగ్ ఏమీ కాదు, డెఫినెట్గా కాస్ట్ అని చెప్పొచ్చు, కానీ బెటర్ కంపారిటివ్లీ. ఎందుకంటే నాకు ఇప్పుడు అయితే ప్రెజెంట్ 3 నైట్స్కి 242 యూరోస్ పడింది. అంటే ఆల్మోస్ట్ లైక్ 80 యూరోస్ అనమాట పర్ నైట్. అండ్ దీన్ని కన్వర్ట్ చేసుకుంటే అరౌండ్ 7,100, 7,200 పర్ నైట్ నాకు పడుతుంది ఒక్కదానికి. ఇంకా వేరే ఆప్షన్ లేదు. సో denmark రావాలి, కోపెన్హాగన్ చూడాలి అనుకున్నాను కాబట్టి ఇంకా I have to spend in the accommodation. So అందుకే మ్యాక్సిమం యూస్ చేసుకుందామని చెప్పేసి మార్నింగ్ కరెక్ట్గా చెక్ ఇన్ టైంకి వచ్చాను నేను. అండ్ ఆల్సో చెక్అవుట్ టైంకి చెక్అవుట్ చేస్తాను. సో ఎక్కడా కూడాను టైం వేస్ట్ చేయకుండా సిటీని ఎక్స్ప్లోర్ చేసేయాలి. మరి ఇంకా లేట్ చేయకుండా let's go. అంతే, చాలా చిన్నది. పైన ఒక ఎక్స్ట్రా బెడ్ కూడా వచ్చింది. TV. Here is a small bathroom, చాలా చిన్నది.
నెక్స్ట్ నేను సిటీ చూడటానికి ఒక ఫీల్ కోసం ఏమీ ఐటనరీ లేకుండా బయటకు వెళ్ళాను. నా అదృష్టమో దురదృష్టమో ఈ 3 డేస్ కూడా రెయినీగా ఉంది క్లైమేట్. బట్ ఈ సిటీ మాత్రం చాలా నచ్చింది నాకు. లుక్ ఎట్ this, ఎన్ని సైకిల్స్ ఉన్నాయో కదా. This city బైక్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. సపరేట్ లైన్స్ ఉన్నాయి అండ్ చాలా ఫాస్ట్గా సైకిల్స్లో వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే మనం వాళ్ళ లైన్స్లోకి వెళ్ళకూడదు. ఇక్కడ సైకిల్స్ని బైక్స్ అని పిలుస్తారు.
ఇక్కడ నుంచే కెనాల్ క్రూజ్ స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా మీరు. వర్షం పడుతుంది భయంకరంగా.
ప్లాన్ ఏమీ లేకుండా కొంత టైం పెట్టుకొని జస్ట్ ఇలాగా సిటీని ఎక్స్ప్లోర్ చేయడం నాకు చాలా ఇష్టం. సిటీలో మెయిన్ అట్రాక్షన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అని ఫస్ట్ డేనే ఒక ఐడియా వచ్చేసింది.
గొడుగు పట్టుకొని షికారుకెళ్ళే పాపం చిన్నారి, అయ్యో పాపం చిన్న. క్రిస్టియన్స్బర్గ్ ప్యాలెస్.
తర్వాత ఒక సావనీర్ షాప్కి వెళ్ళాను. ఈ స్ట్రీట్ పేరు స్ట్రాగెట్, యూరోప్స్ లాంగెస్ట్ పెడెస్ట్రియన్ స్ట్రీట్స్ అనమాట. ఇక్కడ ఇలాగ సరదాగా ఒక్కదాన్నే తిరిగాను. నెక్స్ట్ డే ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.
ఈ షాప్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. చాలా సోవనీర్స్ తీసుకున్నాను నేనైతే ఇక్కడ. City center area is so beautiful.
If you like this video, please do like, share, comment and subscribe to my channel Karthi Kites. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.